ఎమ్మెల్యే ప్రతిష్టను దెబ్బతీసే ఆరోపణలు మానుకోవాలి. షాజహాన్ బాషాపై అవినీతి మరకలు అంటించాలని చూస్తే సహించేది లేదు. టీడీపీ మైనార్టీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ఎం రఫీ హెచ్చరిక.
ఈ స్థలము రెండు వేల పదహైదులో అప్పటి విఆర్ఓ రాజేంద్ర గారు మరియు సయీద్ ఆర్ఏ గారు, అదేవిధంగా కృష్ణమూర్తి గారు, వీళ్ళు ముగ్గురు కూడా ఇచ్చిన పత్రాలు మా దగ్గర ఉన్నాయి. అప్పుడు శివరామరెడ్డి గారు ఎంఆర్ఓ ఉన్నారు. ఆ సమయంలో ఇచ్చిన డాక్యుమెంట్స్తో ఇక్కడ పేదలకు ఇచ్చిన వాళ్ళు కట్టకుండా పోయినారు. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళు కట్టుకున్న కట్టుకున్న తర్వాత ప్రభుత్వం మారింది. వైసీపీ ప్రభుత్వం వచ్చిన మూడు రోజులకే ఇక్కడ ఉన్న కట్టున్న ఇండ్లని వీడు వీళ్ళు టీడీపీ వర్గానికి చెందిన వాళ్ళు అనేసి ఆ ఇండ్లని పగలు కొట్టేసినారు. పగలు కొట్టిన తర్వాత ఇక్కడున్న లబ్ధిదారులు కలెక్టర్ల దగ్గర, అదేవిధంగా ఎంఆర్ఓ దగ్గర పోయి, సార్ మాకు ఈ విధంగా జరిగింది, మేము చాలా పేదోళ్ళమని చెప్తే కూడా ఆ మాటకు వాళ్ళు గౌరవించకుండా వదిలేసినారు. వాళ్ళు తిరిగి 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 వాళ్ళు చెప్పులు అరిగి అరిగిపోతే కూడా వాళ్ళకి ఇల్లు స్థలాలు కానీ ఇల్లు కానీ ఆ గవర్నమెంట్లు ఇవ్వలేదు. సరే, అదేవిధంగా నా పైన ఆ రోజుల్లోనే అంటే రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, అదేవిధంగా కౌన్సిలర్ జింకా చలపతి, మినిస్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎలాగైనా సరే నన్ను లోపలేయాలనేసి ఎంతో ప్రయత్నం చేశారు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి మదనపల్లికి వచ్చి పోయేటప్పుడు నేను నిమ్మనపల్లి సర్కిల్లో ఆయన వెళ్ళిన తర్వాత పాళ్ళతో నీళ్లతో కడిగిన కడిగిన అనేసి ఎవరో కొందరు చెప్పడము, దానివల్ల నిజంగా నమ్మడము, నేను ఎలా అయినా సరే లోపలైన ఒక భావనతో ఏదేదో చేసినారో అల్లా దేవల్ల దేవుని దేవల్ల నాకు ఏం కాలేదు. వీళ్ళెన్ని జిమ్ముకులు చేసి కూడా నేను ప్రజల పక్షాన ఉంటేనే ప్రజలు కూడా నాకు సహకరించినారు. నేను నిజంగా నిజాయితీ పరుడుగా ఉన్న దానివల్ల వీళ్ళు నన్ను ఏం చేసుకోలేకపోయినారు. తర్వాత ఇంకెందుకులే ఈ గవర్నమెంట్లో మనం బాగుపడలేము, ఈ గవర్నమెంట్లో మనం ఏం చేసుకుంటామో మమ్మల్ని మీరు బ్రతకనివ్వాలనే ఉద్దేశంతో మేము దా ఈ స్థలాన్ని మర్చిపోయినాము, అంటే ఇక్కడికి రాలేదు. తర్వాత మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము ఇక్కడ మా శాసనసభ్యులు షాజహాన్ షాజహాన్ బాషా గారి దగ్గర ఈ లబ్ధిదారులు పది మంది కూడా పోయి, సార్ మాకు గతంలో పట్టాలు ఇచ్చినారు, మేము ఇల్లు కట్టుకుంటే వాళ్ళు మా ఇల్లు దొబ్బేస్తారు సార్, మీరైనా సాయం చేయండి, మాకు ఇల్లు లేవు, మా జాగాలు మాకు ఇచ్చుకుంటే మేము ఇల్లు కట్టుకుంటామంటే, ఆయన మీ జాగాలు కరెక్ట్గా ఉంటే, మీ మీ పేపర్లో కరెక్ట్గా ఉంటే మీరు క్లీన్ పోయి చేసుకోండి అమ్మా, నేను కానితో ఎంఆర్ఓ గారితో మాట్లాడి చెప్తానని అన్నారు. అదేవిధంగా వాళ్ళంతా కలిసి నేను ఇక్కడ ఇది క్లీన్ చేసుకుంటా ఉంటే కొంతమంది వచ్చి దీని గురించి ఏదేదో రాసేసినారు. ఇక్కడ ఒక కుంట డీకేటీ స్థలం కాబట్టి మాకు తెలిసి ఒక ఇరవై వేల నుండి ముప్పై వేల వరకు పోవచ్చు. దీన్ని పట్టుకొని పది కోట్ల జాగాని కొన్ని పదహైదు కోట్లు, ఇరవై కోట్లు, ముప్పై కోట్లు అని ప్రచారం చేస్తున్నారు. ఇదంతా తప్పుడు ప్రచారాలు. ఎందుకంటే అవినీతికి పాల్పడిన సాక్షి పేపరు, అవినీతికి పాల్పడిన వైసీపీ వర్గాలకు ఇంకా ఆ కబ్జాలు, ఆ భూ కబ్జాలు, కొండ కబ్జాలు, అన్ని కబ్జాలు చేసే ప్రభుత్వం వాళ్ళది. మా ప్రభుత్వం అలాంటిది కాదు. నేను ఒక నాయకుడిని, నేను పేదల పక్షాన ఎప్పుడు నిలబడేవాడిని, నన్ను ఎవరు కూడా ఏం చేసుకోలేరు. నేను నిజాయితీగా ఉన్నాను కాబట్టి ఇప్పుడు కూడా చెప్తున్నాను, నేను మా ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది, మా ప్రభుత్వము పేదల పక్షాన ఉంటుంది. ఇంకోసారి చెప్తున్నా, తప్పుడు ప్రచారాలు మీరు కానీ రాస్తే మేము కఠినంగా మీ పైన లీగల్లో పోతామనేసి మీకు మేము హెచ్చరిస్తున్నాము.